ఎన్నికల అధికారుల అక్రమాలను, ఎన్నికల అధికారుల అక్రమాలను, ప్రభుత్వ అధికారుల అక్రమాలను, ఓటు నోటుకు ఓటు, నోటుకు ఓటు, నోటికి ఓటు, నోటుకు ఓటు, నోటుకు ఓటు.
గమనించింది ప్రత్యేకంగా ఏంటంటే ప్రతి పది ఓట్లను గమనిస్తే అందులో మూడు నుంచి నాలుగు ఓట్లు రిజెక్ట్ కనిపిస్తున్నాయి. ఇది ఎందుకంటే మాకు చాలా బాధ కలిగించింది. ఇక్కడ క్యాండిడేట్లు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ ఈ ఎలక్షన్ మీద దృష్టి పెట్టిన తప్ప ఈ గ్రాడ్యుయేట్లకు ఎలా ఓటేయాలని అటు ప్రభుత్వ యంత్రాంగం కానీ ఇటు క్యాండిడేట్లు కానీ ఎవరం కూడా చెప్పలేకపోయినాం. వాళ్ళకు పూర్తిగా అవేర్నెస్ లేకపోవడం వలన చాలా మంది రైట్ కొట్టడం, లేదా జీరో వన్ పెట్టడం, లేదా ఓఎన్ఈ వన్ అని రాయడం, లేదంటే బ్యాక్ సైడ్ వన్ పెట్టడం, ఇట్లా పెట్టడం వల్ల ప్రతి పది పది ఓట్లలో చూస్తే మూడు నుంచి నాలుగు ఓట్లు రిజెక్ట్ అయినాయి. సో ఇది మాకు చాలా బాధ కలిగిస్తుంది. అదేవిధంగా ఈ రాజకీయ పార్టీలు కూడా విచ్చలవిడిగా డబ్బు వంచి ఎవరికైతే ఆ డబ్బు వంచిన వాళ్ళకే వాళ్ళకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేశారు, వాళ్ళ ఓట్లు మాత్రం కొంచెం కరెక్ట్ అయినాయి. ఐదు నుంచి పదివేల డబ్బులు ఏదైతే పంచారో వాళ్ళ వాళ్ళకి అవేర్నెస్ కల్పించారు. సో వాళ్ళకు మాత్రం కొంచెం న్యాయం జరుగుతుంది. మిగతా గ్రాడ్యుయేట్ల ఓట్లు మాత్రం చాలా వరకు రిజెక్ట్ అయినాయి. ఇంకా కూడా రిజెక్ట్ కావడానికి చాలా అవకాశం ఉంది. ఇప్పుడు కేవలం ఒక వంద డబ్బాలు ఓపెన్ చేశారు. ఆ వంద డబ్బాలలో చూస్తే దగ్గర నుంచి ఇరవై ఐదు నుంచి ఇరవై ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల ఓట్లు రిజెక్ట్ గా కనిపిస్తున్నాయి. ఇంకా నాలుగు నాలుగు మొత్తం నాలుగు వందల తొంభై తొమ్మిది బాక్స్ ఉన్నాయి కాబట్టి అవన్నీ ఓపెన్ చేస్తే ఇంకా డెబ్బై డెబ్బై నుంచి ఎనభై వేల ఓట్లు రిజెక్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి రీ ఎలక్షన్స్ పెట్టి మాలాంటి ఇండిపెండెంట్ల వ్యక్తులకు న్యాయం జరిగే విధంగా మరొకసారి అవకాశం ఇవ్వాలని మేము అందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అధికారుల అక్రమాలను, ఎన్నికల అధికారుల అక్రమాలను, ప్రభుత్వ అధికారుల అక్రమాలను, ఓటు నోటుకు ఓటు, నోటుకు ఓటు, నోటుకు ఓటు. We want independent అభ్యర్థుల ఐక్యత, ఇండిపెండెంట్ అభ్యర్థుల ఐక్యత. ఎన్నికల అధికారుల కుల కుల నీతిని ఎన్నికల ఎన్నికల అధికారులకు పెట్టాలి. ఈ ఎలక్షన్ ఈ ఎలక్షన్ ఇండిపెండెంట్ అభ్యర్థుల ఐక్యత. We want independent అభ్యర్థుల ఐక్యత, ఇండిపెండెంట్ అభ్యర్థుల ఐక్యత, ఇండిపెండెంట్ అభ్యర్థుల ఐక్యత, ఇండిపెండెంట్.